నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూన్ పన్నెండవ తేదీన Thalliki Vandanam పథకం అమలు చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రకటించిన తర్వాత ఈ పథకం పైన అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే చాలామంది ప్రజల్లో ఒక సందేహం అయితే ఉంది. దాని గురించి అయితే తెలుసుకుందాం. చదువుకునే ప్రతి విద్యార్థికి Thalliki Vandanam పథకం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. జూన్ పన్నెండున లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తామని ఇప్పటికే తెలిపింది. కాగా ఆరేళ్లు దాటిన వారికే ఈ పథకం వర్తిస్తుంది. కానీ ఈ ఏడాది వేలాది మంది విద్యార్థులు ఐదేళ్లు పూర్తి చేసుకొని ఆరవ ఏట అడుగు పెట్టనున్నారు. వాళ్ళు స్కూల్లో చేరేలోపు ప్రభుత్వ నిధులు విడుదల చేయనుండడంతో వారికి అందడం అనుమానంగా మారింది. చాలామంది మనం చూసుకుంటే ఇప్పటికే ఐదు సంవత్సరాలు దాటిపోయి ఆరవ సంవత్సరం అయితే రన్నింగ్లో ఉంది. అటువంటి వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి పెద్ద అనుమానంగా మారింది. అలాగే ఈ యొక్క పథకానికి అర్హులు మనం చూసుకుంటే ఆరేళ్ల వయసు అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. దీంతో వేల మంది విద్యార్థులు మనం చూసుకుంటే ఈ యొక్క పథకాన్ని కోల్పోనున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.